ఆశీర్వదిస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను.
ఈ పదకొండు మంది ఇన్ఛార్జీలు, కొత్త ఇన్ఛార్జీలు పెట్టారండి. వాళ్ళకి ఒకటో తేదీ నుంచి పరిచయం చేయమన్నారు. మిగతా ఇన్ఛార్జీలు ఏమన్నా మార్చేసే ఉద్యోగం?
తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదో నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మళ్ళా బ బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలి అని టార్గెట్ పెట్టుకుంటున్నామో దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి. తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో, అభిమానంతో ఎక్కడ అభ్యర్థులను మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టుబడి ఉంటారు. అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ గెలుపుకు కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియదు.
నిన్న రీజనల్ కోఆర్డినేటర్లతోటి సీఎం గారు సమావేశం చేశారు కదా, ఏం దిశానిర్దేశం చేశారు?
ఇదేనమ్మా, ఎక్కడెక్కడ అభ్యర్థులు మారుస్తున్నామో అక్కడ కూడా అందరినీ సమయ సమన్వయపరిచి కొత్తగా పెట్టే అభ్యర్థుల విజయానికి కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఏ విధంగా అయితే బస్సు యాత్రల కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరిగేటట్టు జనవరి ఎండింగ్ కల్లా బస్సు యాత్రలు ముగింపు దిశగా చర్యలు తీసుకున్నామనే కార్యక్రమం చేయడం. దాంట్లో భాగంగానే ఈ నెలలో మనం ఒక రెండు బస్సు యాత్రలు జరుపుకోవడం జరిగింది చోడవరంలో, పాతపట్నంలో. రేపు ఎల్లుండు రేపు అరకులో నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది. ఆ తర్వాత ముప్పయో తారీఖు నర్సీపట్నం నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా సుమారుగా ఒక ఏడు నియోజకవర్గాల్లో జనవరి ఎండింగ్ లోపల బస్సు యాత్ర చేసి మన ఉత్తరాంధ్ర జిల్లాలో టోటల్ బస్సు యాత్రలు ముగించే కార్యక్రమం జనవరి ఎండింగ్ లోపల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించడం జరిగింది.
సార్, త్వరలోనే జగన్ విశాఖ పరిపాలన రాజధానిగా ఇక్కడ, అంటే ఇక్కడి నుంచి పరిపాలన చేసే అవకాశం ఉందా మళ్ళీ?
తప్పకుండా చేస్తారు నాయన. కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇదవుతున్నాయో అవి చూసుకొని మళ్ళా న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం. జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది.